చెప్పి ఇంకా కావ్య అయితే చెప్తుంది. చెప్పేసరికి సరే అని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కళ్యాణ్ ఇటు అప్పు మొత్తం డిజైన్ చేసిందంతా కూడా పాంప్లెట్స్ రూపంలో అందరికీ ఇస్తారు. అందరికీ పాంప్లెట్స్ వస్తాయి. అలాగే ఇద్దరు ముగ్గురు వాళ్ళకి కూడా పాంప్లెట్స్ ఇచ్చి పంచమని చెప్పి డబ్బులు కూడా ఇస్తాడు కళ్యాణ్ అయితే. ఇంకా అలా పాంప్లెట్స్ పంచేసరికి పిల్లలందరూ కూడా చాలామంది వస్తారు. ఎందుకంటే కావ్య డ్యాన్స్ చేస్తున్నట్టుగా అందులో ఫొటోస్ కూడా వేయించుకోవడంతో ఇంకా చాలామంది వస్తారు. చాలామంది పిల్లలు ఇంచుమించుగా ఒక నలభై యాభై మంది పిల్లల దాకా వచ్చి వాళ్ళందరూ కూడా డ్యాన్స్ నేర్చుకుంటూ ఉంటారు. ఇంకా అలా నేర్చుకునేసరికి ఇంకా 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 పెరిగే కొలది అమ్మ కావ్య అని చెప్పనేసరికి నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, పిల్లలందరూ ఇలా రావడంతో నాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పనేసరికి నువ్వు నీ ఆలోచన మంచి ఆలోచనేనమ్మా, కాదనను, కానీ ఇలా ఇదంతా చేయడం వల్ల మంచిది కాదేమో అనుకుంటున్నాను, నువ్వు మీ అత్తారింటికి వెళ్ళడమే మంచిది కదమ్మా అని చెప్పనేసరికి నేను నా కాళ్ళ మీద నిలబడాలనుకుంటే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తున్నావమ్మా అని చెప్పనేసరికి అది కాదమ్మా అని చెప్పాను కానీ ఇంకేం మాట్లాడక కనకం, నువ్వు వెళ్ళి బొమ్మలు చేయి, కావ్య తన వర్క్ తను చూసుకుంటుంది కదా అని చెప్పనేసరికి ఇంకా కావ్య అలా డ్యాన్సులు నేర్పిస్తూ ఉంటుంది. ఇంకా ఒకరి నుంచి ఒకరికి పిల్లలు బాగా పెరిగిపోతారు. కొన్ని ఆన్లైన్ క్లాసులు కూడా పెట్టమని కొంతమంది సజెస్ట్ చేసేసరికి ఆన్లైన్ క్లాసులు కూడా పెడుతుంది కావ్య. ఇంకా అలా పెట్టేసరికి ఇంకా మొత్తం అంతా కూడా జరుగుతూ ఉంటుంది. జరుగుతూ ఉండగా ఇంకా పాంప్లెట్ వాళ్ళ చేత వీళ్ళ చేత వాళ్ళ నోట వీళ్ళ నోట రాజ్ దగ్గరికి వస్తుంది. రాజ్ దగ్గరికి వచ్చేసరికి రాజ్ ఆ పాంప్లెట్ చూస్తాడు. ఏంటి ఈ కళావతికి ఎక్కడా ఏ వర్కు లేకుండా చేసినా కానీ ఇంకా ఇదంతా చూసుకుని పాంప్లెట్లు పంచుకుని డ్యాన్స్ స్కూళ్ళు కూడా పెట్టుకుంటుందా? అయినా కావ్యకి ఏం డ్యాన్స్ వచ్చని డ్యాన్స్ స్కూల్ పెట్టడానికి? కావ్యకు డ్యాన్స్ వేయడం రాదు కదా, స్వప్న కదా డ్యాన్స్ వేసేది, మరి కావ్య ఎందుకు డ్యాన్స్ స్కూల్ పెట్టుకుంటుంది? డ్యాన్స్ స్కూలు తను నేర్చుకోవడానికా పిల్లలకు నేర్పడానికా అనుకుంటూ రాజు వెటకారంగా మాట్లాడుకుంటూ ఇంకా ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి ఏంటి రాజు నవ్వుకుంటున్నావనగానే ఇంకా స్వప్న అయితే ఆ పాంప్లెట్ తీసుకుంటుంది. అమ్మ కావ్య సొంతంగా డ్యాన్స్ స్కూల్ పెట్టిందా, మంచి పని చేసింది అని చెప్పనేసరికి ఏంటి స్వప్న మీ కావ్య డ్యాన్స్ స్కూల్ పెడితే మంచి పని చేసింది అంటున్నావు, అసలు మీ కావ్యకు డ్యాన్స్ వేయడమే రాదు కదా అని చెప్పాను. కానీ ఎవరు చెప్పారు నీకు మా కావ్యకు డ్యాన్స్ వేయడం రాదని అని చెప్పాను. కానీ అదేంటి స్వప్న మీ కావ్యకు డ్యాన్స్ వేయడం రాదు కదా, అప్పుడు మా ఫంక్షన్లో డ్యాన్స్ వేసింది కూడా నువ్వే కదా అని చెప్పాను. కానీ చాలా పొరపాటు పడ్డావు రాజ్, ఆ రోజు డ్యాన్స్ వేసింది నేను కాదు, నువ్వు కాదా, నువ్వు కాకపోతే ఎవరు మరి అని చెప్పాను కానీ మా కావ్య అని చెప్పనేసరికి ఏంటి కళావతి డ్యాన్స్ చేస్తుందా, ఏంటి జోక్ చేస్తున్నావా లేక మరొక అబద్ధం చెప్తున్నావా, నేను ఆ రోజు చూశాను, ఆ రోజు వినాయక చవితి రోజున నువ్వే కదా డ్యాన్స్ వేస్తూ చూశాను నేను అని చెప్పాను కానీ లేదు రాజ్, నిజంగానే మా కావ్యే వేస్తుందని చెప్పనేసరికి నేను నమ్మను, నువ్వు అబద్ధం చెప్తున్నావు, మీ చెల్లెల్ని ఇంటికి తీసుకురావాలనే కదా నువ్వు ఇదంతా చేస్తున్నావు అని చెప్పాను కానీ సరే ఎవరు చెప్తే నమ్ముతావో పోనీ ఎవరూ చెప్పరు కానీ నువ్వే నీ కళ్ళతో వెళ్ళి మా ఇంటికి వెళ్ళి తెలుసుకో, అప్పుడు నీకే అర్థమవుతుంది అని చెప్పనేసరికి సరేనని రాజు బయలుదేరైతే కావ్య వాళ్ళ ఇంటికి వెళ్తాడు. నేరుగా వెళ్ళడు, కారు కూడా ఇంటి ముందు ఆపడు, కొంచెం దూరంగానే ఆపుతాడు. ఇంకా వీళ్ళు ఇంటి పక్కగా బొమ్మలవి చేసుకుంటూ ఉంటాడు. రాజు సైలెంట్గా వెళ్ళి కిటికీ గుమ్మం పక్క నుంచి చూస్తూ ఉంటాడు. కావ్య లోపల డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇంకా రాజు అక్కడ కావ్య డ్యాన్స్ చేస్తూ ఉండడం అలా చూసి మైమరిచిపోయి అలానే ఉండిపోతాడు. ఇంకా అలా చాలాసేపు అలా చూస్తూ ఉంటాడు. చూసేసరికి ఇంక ఈలోపు కనకం చూస్తుంది. కనకం చూసి కృష్ణమూర్తికి కూడా చెప్తుంది, ఏమండి ఇలా చూడండి అని చెప్పాను కానీ రాజ్ అలాగే చూస్తూ తను నిలబడ్డాడన్న విషయం కూడా మర్చిపోయి కావ్య డ్యాన్స్ చేయడం రాజ్ అలా కన్ను అర్పకుండా చూడడం చేస్తూ ఉంటుంది చేస్తూ ఉంటాడు. ఇంకా అంతసేపు చూసి చూసి అల్లుడు గారికి కాళ్ళు నొప్పడతాయేమోనండి అని చెప్పాను కానీ సరే వెళ్ళు దగ్గరికి వెళ్ళు అని చెప్పాను కానీ ఇంకా దగ్గరికి వెళ్తాడు. దగ్గరికి వెళ్ళిన తర్వాత అల్లుడు గారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా తులిక్కిపడి చూస్తారు. ఏంటి ఇక్కడ ఉన్నారు అల్లుడు గారు, లోపలికి వెళ్ళి లోపల చూడండి అని చెప్పాను కానీ లోపల చూడడం కాదు, అయినా కావ్య డ్యాన్స్ స్కూల్ పెట్టడం ఏంటి అత్తయ్య, కావ్యకు డ్యాన్స్ రాదు కదా, డ్యాన్స్ వచ్చింది స్వప్నక్క కదా అని చెప్పనేసరికి కాదు డ్యాన్స్ వచ్చింది కావ్యకే అని చెప్పాను కానీ మరి ఆ రోజు అక్కడ స్వప్న వేసింది నేను చూశాను కదా అని చెప్పాను కానీ ఏదో కావ్య రెండు మూడు స్టెప్పులు నేర్పిస్తే స్వప్న వేసింది తప్ప స్వప్నకు అసలు డ్యాన్స్ వేయడమే రాదు, కావ్యే డ్యాన్స్ వేస్తుంది. మా ఇంట్లో అన్ని కళలు అంత టాలెంట్ ఉన్న మనిషి, అటు డిజైన్లు ఇటు డ్యాన్సులు అన్నీ చేయగలన మనిషి కావ్య మాత్రమే, కావ్యకే అద్భుతంగా డ్యాన్స్ వచ్చు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. అంటే ఆ రోజు నేను చూసింది చే ప్రేమించింది కావ్యనన్నమాట. అంటే ఇప్పుడు నేను కావ్యను నేను ప్రేమించిన వ్యక్తిని నా మనసు గుర్తిస్తున్నా కానీ నేను పట్టించుకోలేదా, ఎప్పటికెప్పుడు కావ్య విలువ నాకు చెప్తున్నా కానీ నేను పట్టించుకోలేదా అని చెప్పి ఇంకా రాజు అయితే అక్కడ ఏం మాట్లాడు, అల్లుడు గారు అల్లుడు గారు అని పిలుస్తున్నా కానీ సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నేరుగా అపర్ణ దగ్గరికి వెళ్తాడు. మమ్మీ మమ్మీ అనుకుంటూ వెళ్ళేసరికి ఏం జరిగింది రాజు అని చెప్పాను కానీ నేను చాలా పెద్ద తప్పు చేశాను, చాలా పెద్ద పొరపాటు చేశాను అని చెప్పనేసరికి ఏం జరిగింది చెప్పు అనగానే నేను ఆ రోజు డ్యాన్స్ స్కూల్లో అదే వినాయక చవితిలో డ్యాన్స్ వేయడం స్వప్నం చూసే కదా ప్రేమించానన్న విషయం నీకు తెలుసు కదా అని చెప్పాను. కానీ అవును స్వప్నను ఆ డ్యాన్స్ చూసే కదా ప్రేమించావు అని చెప్పాను. కానీ నిజానికి ఆ రోజు నేను చూసింది స్వప్నను కాదు కావ్యని, డ్యాన్స్ వచ్చింది స్వప్నకు కాదు కావ్యకి అని చెప్పనేసరికి ఒక్కసారిగా అపర్ణ షాక్ అవుతుంది. ఏంటి రాజ్ ఏం మాట్లాడుతున్నావు అనగానే అవును ఆంటీ నిజమే రాజ్ చెప్పింది, ఆ రోజు వినాయక చవితిలో డ్యాన్స్ చేసింది నేనైనా నాకు నేర్పించింది కావ్యనే, కావ్యకే డ్యాన్స్ బాగా వచ్చు, నాకు అసలు డ్యాన్స్ వేయడమే రాదు, ఏదో అప్పుడు అలా రెండు స్టెప్పులు నేర్పించింది అంతే అని చెప్పనేసరికి ఒక్కసారిగా అపర్ణ కూడా షాక్ అవుతుంది. అంటే ఇప్పుడు ఏం చేస్తావు అనగానే ఆ కావ్యను క్షమాపణ అడుగుతాను మమ్మీ, నేను చేసిన తప్పు నా ప్రేమ విషయం కావ్యకు అర్థమయ్యేటట్టు చెప్పి కావ్యను నేను ఇంటికి తీసుకొస్తాను అంటూ రాజు బయలుదేరి వెళ్తాడు. మరి అలా బయలుదేరి వెళ్ళిన రాజు క్షమాపణ అడిగితే కావ్య తన మనసు మార్చుకుని ఇంటికి వస్తుందా? మరి ఇంటికి రాకపోతే రాజు కావ్యని ఇలా ఇంటికి రప్పిస్తాడు. ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.